హలో అందరికీ. కువైట్లో చూడండి, 4-5 రోజుల నుంచి, ఇంతకుముందు నేను ఒకటి వీడియో కూడా పెట్టాను కదా, కువైట్లో ఎక్కువ స్నో పడుతుంది, అదే మంచు మంచు కురుస్తుందని. ఇప్పుడు చూడండి వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. కువైట్లో వర్షం పడతా ఉన్నది. ఇంతకుముందు పడి పడి ఒక కొన్ని చినుకులు అయితే ఇప్పుడు ఎలిసిపోయింది కొంచెము, కానీ ఫుల్ వర్షం ఉన్నట్టుంది. క్లైమేట్ చూడండి, నల్లగా పట్టేసింది మబ్బులు. ఇండ్లు కువైట్లో ఇదే విధంగా అయితే ఉంటాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఏమే కానీ గాలి కూడా దొరకకుండా. ఎందుకంటే ఇక్కడ మట్టి తుఫాను ఏమొచ్చినా బాగా డేంజర్ అన్నమాట. అందుకని ఆ విధంగా కట్టుకుంటారు ఇల్లు. చూడండి అక్కడ రోడ్ల మీద కనిపిస్తుంది కదా వర్షం పడేది. నేను మళ్ళీ అయితే వీడియో పోస్ట్ చేస్తాను వర్షం పడేటప్పుడు. Please subscribe.